జాతకంలో Mahalakshmi Rajyoga ఎప్పుడు ఎలా ఏర్పడుతుంది? Mahalakshmi Rajyoga అంటే ఏమిటి? Mahalakshmi Rajyoga అనేది వేద జ్యోతిషశాస్త్రంలో అత్యంత శుభప్రదమైన రాజయోగాలలో ఒకటిగా భావిస్తారు. వేద జ్యోతిష్యం ప్రకారం 9 గ్రహాల కదలికలు, వాటి స్థానాలు వ్యక్తి జీవితంపై గణనీయమైన ప్రభావాన్ని చూపుతాయి. ఈ గ్రహాలు కాలానుగుణంగా ఒక రాశి నుంచి మరో రాశిలోకి సంచరిస్తూ శుభ, అశుభ యోగాలను ఏర్పరుస్తాయి. అటువంటి శుభయోగాలలో Mahalakshmi Rajyoga ఒకటి. ఈ రాజయోగం చాలా అరుదుగా ఏర్పడుతుంది. కొద్ది మంది జాతకాలలో మాత్రమే కనిపిస్తుంది. అందుకే దీనిని అత్యంత శక్తివంతమైన, భాగ్యాన్ని ప్రసాదించే యోగంగా పరిగణిస్తారు. ఈ యోగం ఏర్పడిన వ్యక్తుల జీవితంలో ధనం, గౌరవం, ప్రతిష్ట సహజంగానే లభిస్తాయని జ్యోతిష్యులు చెబుతారు. Mahalakshmi Rajyoga ఎలా ఏర్పడుతుంది? లగ్న జాతకంలో కుజుడు, మంగళ గ్రహం, చంద్రుడు ఒకే ఇంట్లో కలిసినప్పుడు Mahalakshmi Rajyoga ఏర్పడుతుంది. ప్రత్యేకంగా ఈ రెండు గ్రహాలు 2వ, 9వ, 10వ లేదా 11వ ఇళ్లలో కలిసి ఉన్నప్పుడు ఈ యోగం అత్యంత శక్తివంతంగా పనిచేస్తుంది. మహాలక్ష్మీ రాజయోగంతో దేనికీ లోటుండదు. ఈ యోగం ప్రభావం ఉన్న వ్యక్తులు తక్కువ శ్రమతోనే గొప్ప విజయాలను సాధిస్తారు. ఆర్థిక ఇబ్బందులు ఎక్కువగా ఎదురుకావు. జీవితాంతం ధనసంపదకు లోటు ఉండదు. అంతేకాదు, సమాజంలో గౌరవం, పేరు ప్రతిష్ట కూడా లభిస్తుంది. మొత్తానికి జాతకంలో Mahalakshmi Rajyoga ఉన్నవారిపై ఎల్లప్పుడూ లక్ష్మీదేవి కృప ఉంటుందని, వారి జీవితం సుఖసంతోషాలతో సాగుతుందని వేద జ్యోతిషశాస్త్రం చెబుతుంది. మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.